హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరూ బాగున్నారు కదండి. నేనైతే ఈరోజు ఉదయాన్నే పూజ అంతా అయిపోయింది. కార్తీక మాసం కదండి, దీపాలు వెలిగించడం అన్నీ అయిపోయాయి. మరి మీరు కూడా దీపాలు వెలిగిస్తున్నారా ప్రతిరోజు కూడా? అంటే ఇక్కడ సాయంత్రం మాత్రం వెలిగిస్తున్నారా? అంటే దీపాలు అంటే ఇక్కడ వాకిలి దగ్గర బయట అలా అనమాట. ఇప్పుడైతే దోశ ఎర్రకారం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, చూపిస్తాను రండి, చూద్దాం ఎలా చేస్తున్నాను చూపిస్తాను. ముందుగా అయితే దోశ వేయడానికి కోసం అయితే పెన్నాన్ని మనము దోశ తిప్పడానికి తీసుకుంటాం కదండి, చలాకి గరిట చలాకి, దాన్ని రెండు కూడా శుభ్రంగా తోమైతే పెట్టుకుంటానండి నేనైతే. తెలియని వాళ్ళు ఉంటారు, మీరు కూడా ఇలాగే శుభ్రంగా కడిగి పెట్టుకోండి. చిలుము కానీ ఏదైనా జిట్టలు బొద్దింకలు పాలాడుంటాయి కదా, అందుకే అన్నీ నీట్గా చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ముందైతే ఎర్రకారం చట్నీ కోసం అన్నీ మిక్సీ జార్లో వేసి రెడీగా పెట్టాను చూడండి. కట్ చేసిన ఉల్లిగడ్డ, 2 పెద్ద ఉల్లిగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారం పొడి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఎక్కువగానే ఎల్లిపాయలు, ఒక 10 ఎల్లిపాయలు, పసుపు పొడి, కొద్దిగా చింతపండు, చిన్న సైజు చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొద్దిగా బెల్లం, ఒక స్పూన్ నిండా బెల్లం అండి. ఇవన్నీ వేసేసి అయితే ముందుగా పెట్టుకున్నాను చూడండి నేనైతే. ఇప్పుడు వాటన్నిటిని కలిపేసి ఇక మిక్సీ పట్టేస్తున్నాను. ఈ బెల్లం వేయడం వల్ల ఏమవుతుందంటే, బెల్లం చింతపండు ఈ రెండు వేస్తే మనకు కారం అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుంది. తినడానికి కూడా చిన్నపిల్లలకు కూడా వద్దు అని చెప్పరనమాట. తీపి, పులుపు, కారం, ఉప్పు అన్నీ కలగలిపిన ఎర్రకారం చట్నీ, రాయలసీమ స్పెషల్. మా రాయలసీమ స్పెషల్ ఎర్రకారం, ఎర్రగడ్డ కారం చట్నీ చూడండి. పచ్చికారం ఏదైనా అనవచ్చు, అన్నీ ఒకటే చూడండి. సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. మెత్తగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. రోట్లోకైనా నూరుకోవచ్చు. బాగా మెత్తగా అయితే నూరేసాను, మిక్సీ పట్టాను నేనైతే, బరక బరకగా కాకుండా. దోశ పైన అప్లై చేయడానికి చాలా బాగుంటుంది. ముందుగా ఇంకా అది పక్కన పెట్టేసి స్టవ్ పైన దానికి సరిపడా చిన్న గిన్నె బౌల్ పెట్టేసాను చూడండి. అందులో నూనె వేసేసాను, చిటికెడు మెంతాలు వేసాను. ముందు ఆవాలు, జీలకర్ర తిరువాత కోసం అయితే వేస్తున్నాను. ఇంకా అలాగే కొద్దిగా కరివేపాకు.
అంతే వేసేది, ఇంకా ఏమీ ఎక్కువ ఏమీ అవసరం లేదనమాట. ఇలా ఇంకా పప్పులు అన్ని రకరకాలు వేయలేదు నేనైతే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అవి లైట్గా వేగనివ్వాలంతే. అవి వేగాక ఇక స్టవ్ కట్టేసి మొత్తం నేను పేస్ట్గా చేసుకున్న ఎర్రకారం అంతా కూడా అందులో వేసేస్తున్నా చూడండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కడుపులో అసలుకి మంట మంటగా ఉండదు, చాలా బాగుంటుందన్నమాట. అంతే సింపుల్ చూడండి, 5 నిమిషాల ప్రాసెస్ ఇదైతే. పచ్చికారం ఎర్రగడ్డ కారం చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా ఎర్రగా ఎంత బాగుందో చూడండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పక్కన నంచుకొని తినడానికి కూడా, అంటే అన్నం పప్పు దాంతోపాటు తినడానికి కూడా బాగుంటుంది. నోరు బాగలేనప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. బాగుంటుంది బాగుంటుంది, అన్నింటికీ బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉండే నోరూరించే గుమగుమలాడే రాయలసీమ స్పెషల్, ఆంధ్ర స్పెషల్ ఎర్రకారం చాలా బాగుంటుంది. అసలు దోశలేక తింటే కూడా దీన్ని అయితే. ఇప్పుడు ఇది మాత్రమే వేస్తున్నాం మేము దోశలకైతే. ఇంకా పక్కన చట్నీ కానీ ఆలు కుర్మా ఏవి చేయడం లేదనమాట. చూడండి, గుమగుమలాడే మంచిగా షైనింగ్తో మెరిసిపోయే టేస్టీ టేస్టీ ఎర్రకారం. 2 రోజులు ఉంటుందండి ఇదైతే. ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. మా ఇంట్లో అసలు ఫ్రిడ్జే లేదు అసలు చెప్పాలంటే. ఫ్రిడ్జ్ లేదు మా ఇంట్లో, ఊరికే పక్కన అలా పెట్టేస్తాను. కాకపోతే కొద్దిగా కింద వాటర్ వేసి ఒక గిన్నెలో అందులో పెట్టేస్తాను అనమాట, అంతే. చల్లగా ఒక పైన క్లాత్ కప్పితే అయిపోయింది. మంచి టేస్టీ టేస్టీ కలర్ఫుల్ ఎర్రగడ్డ కారం చూడండి, చాలా రుచికరంగా సూపర్గా ఉంటుంది. తగినంత ఉప్పు వేయాలి, ఉప్పు వేసి చెప్పడం మర్చిపోయినా ఇందాక నేను. అంతే చూడండి, ఏం లేదు, ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఇక పెన్నం చూడండి, స్టవ్ పైన పెన్నం ఇందాక శుభ్రంగా కడిగి పెట్టాను కదండి. ఇంకా అది పెన్నం బాగా కాలాక మాత్రమే దోశలు వేయాలి ఎప్పుడే కానీ. ఇది మంచి ఒక టిప్ చూడండి, ఇలాంటివి తెలుసు అంటే అందరికి తెలుసు. కొంచెం పెన్నం కాగానే కాలింది లేక చాలని దోశ వేయకూడదు అనమాట. బాగా కాలనివ్వాలి పెన్నాన్ని అయితే, అప్పుడే మనం దోశ వేసుకోవాలి. ఇప్పుడు ఇది దోశ పైన నేనైతే అప్లై చేస్తాను చూడండి. చెప్పాను కదా, ఏ చట్నీ చేయలేదు, కొబ్బరి చట్నీ ఏది చేయలేదన్నమాట. దోశ వేసేసాను పెన్నం పైన, పెన్నం చుట్టూ దాన్ని అంతా మొత్తం తిప్పేశాను. ఇంకా పైన పచ్చి మనం చేసుకున్న ఎర్రగడ్డ కారం ఉంది కదా, అది అప్లై చేసేసాను అనమాట. అప్లై చేసేసి పైన ఆయిల్ పోసేసి మంచిగా మనకు కావలసినంత వరకు కాల్చుకొని పక్కన పెట్టేశాను. సూపర్ టేస్టీగా ఉండే కరకరలాడే దోశ అయితే రెడీ అయిపోయింది. ఎర్రకారం దోశ, ఎర్రగడ్డ కారం దోశ, పచ్చికారం దోశ సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా దీంతోపాటు మనం రకరకాల చేసుకోని అవసరం లేదు, మన ఇంట్లో చాలామంది ఉన్నారంటే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చూడండి మళ్ళీ దోశ వేస్తున్నాను. 1.5 చెంచా వేస్తున్నాను నేనైతే. పెన్నం నిండుగా కొద్దిగా లావుగా చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఆల్రెడీ మా పిల్లలు తినటం అంతా అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి వచ్చింది వేయడము. ఎర్రకారం అంతా ఇంకా కొద్దిగా మిగిలింది. ఇప్పుడు నేను ఎంత వేస్తున్నాను. ఇంకా అండి 1 స్పూను 2 స్పూన్లు అలా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. నేనైతే 2 స్పూన్లు ఫుల్గా వేసేసాను. వేసేసి దోశ పైన అప్లై చేస్తున్నాం. రెండు వైపులా కాల్చిన అవసరం లేదు, ఒక సైడే దోశ వేయగానే ఇక పైన అంత కారం అంతా అంటించేస్తున్నా చూడండి. మొత్తం అంతా దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అయితే అప్లై చేస్తున్నాను నేను. ఇంకా అక్కడక్కడ గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్లు కూడా అంతే ఫుల్ ఫుల్ చేసేస్తున్నాను. అస్సలు కారం అనేది ఉండదన్నమాట. చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక ఆయిల్ పోస్తున్నాను పైన అంతా కొంచెం. మనం తిరువాతి చేసాము, అది చేసేటప్పుడు అందుకే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. ఇక చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది, టెంప్టింగ్గా ఉంది కదండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఎర్ర 2 స్పూన్లు ఆఫ్ వేసాను అనమాట నేనైతే. మొత్తం బాగా అప్లై చేసేసాను. ఇది చూడండి ఎంత బాగా కాలి ఎంత చక్కగా ఉందో. మా పిల్లలంతా బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళిపోయారు అప్పుడే, నాదే లేట్ అయిందనమాట. ఇక ఎర్రగడ్డ కారం చేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను, చేసేసాను. అప్పుడే తిన్నారు, వెళ్ళిపోయారు. ఇంకా నాది ఉంది, తింటున్నారు ఆల్రెడీ, ఇంకొకరు తింటున్నారు, ఒకరు వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి 9 o'clock అయింది. అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. చాలా బాగుంటాయి. హడావిడిలో ఆలుగడ్డ కుర్మ కానీ, ఆలు కర్రీ, ఉల్లిగడ్డ కర్రీ, వడికుచ్చ చేస్తుంటాము దోశల్లోకి ఉల్లిగడ్డతోని. మా సైడ్ అయితే వడికుచ్చ అంటాం అది ఫేమస్. పూరి దోశలేక చేస్తుంటాము. కొబ్బరి పచ్చడి, బుడ్డల పచ్చడి అలాంటివి ఏవి లేకుండా కేవలం 5 నిమిషాలు అయిపోయే ఇలా ఎర్రగడ్డ కారం మీరు కూడా చేసుకోండి దోశలు. మేమైతే ఈరోజు అయితే ఇలా వేసామన్నమాట. చాలా బాగుంటాయి. మరి మా వీడియో ఈరోజు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మీరు ఈరోజు టిఫిన్కి ఏం చేశారు? మా ఇంట్లో అయితే నేను ఈరోజు ఇవి చేస్తున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా చాలా వర్క్ ఉంటుంది. ఇంకా ఈ వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, మధ్య మధ్యలో మళ్ళీ టైలరింగ్ చేసుకోవడం, మధ్య మధ్యలో వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం, థంబ్నైల్ చేసుకోవడం, చాలా వర్క్ ఉంటుంది అసలుకి. చూడండి వేడి వేడి టేస్టీ టేస్టీ కరకరలాడే ఎర్రగడ్డ కారం దోశ.
రండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం తినడానికి. ఇంకా ఇంత మిగిలి చూడండి, ఇది మళ్ళీ తర్వాత పనికి వస్తుంది, అన్నంలో కలపడానికి వస్తుంది, ఇంకా దోశలు వేసుకోవడానికి దోశ పిండి ఇంకా ఉంది కదా, అందులో మళ్ళీ చేసుకోవడానికి పనికి వస్తుంది. చూడండి, పొగలు కక్కే వేడి వేడి ఎర్రగడ్డ పచ్చికారం దోశ రెడీ. మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.